ఇక్కడ 1400కి 8 ఫ్యాన్సీ శారీస్, ఎక్కడో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా 1800కి 8 జారా శారీస్ అండ్ జస్ట్ 1100కి 4 డోలా శారీస్. దసరా పండుగ సందర్భంగా మూడు ఆఫర్లు అయితే ఈడ నడుస్తున్నాయి. ఇంకా అన్ని చీరలు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కేవలం 100 రూపీస్ మాత్రమే. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ శారీస్ జస్ట్ 230 రూపీస్ కి మనకు వచ్చేస్తున్నాయి. ఇక్కడ చీరలు అయితే చాలా బ్యూటిఫుల్ గా, కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇంకా పట్టు శారీస్ అయితే సూపర్. కొత్తగా బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా సరే, తక్కువ బడ్జెట్ లో కుప్పలు కుప్పలు శారీ తీసుకోవాలి అంటే ఈ షాప్ కి రావాల్సిందే. బిజినెస్ ఒక్కటే కాదు, పెళ్లిళ్ళైనా, పండగలైనా, ఫంక్షన్లైనా, ఎలాంటి కార్యక్రమాలైనా సరే మంచి క్వాలిటీలో తక్కువ బడ్జెట్ లో చీరలు తీసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒక్కసారి మీరు ఆ షాప్ ని విజిట్ అవ్వండి. షాప్ ని విజిట్ అవ్వలేని వాళ్ళు ఆన్లైన్ లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. షాప్ లొకేషన్ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి హాయ్ అని పెడితే లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడైతే ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ఇంకా ఈ షాప్ నేమ్ వచ్చేసి మదీనాలో ఉన్న ఓమీర్ టెక్స్టైల్స్.